నాలుగో తారీఖు రిలీజ్ చేసిన ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎలక్షన్స్లో టీడీపీకి సంబంధించి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు గాను నూట అరవై నాలుగు నియోజకవర్గాల్లో ఆధిపత్యం సాధించింది. వైసీపీ ఓన్లీ పదకొండు నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో వాటిలో మాత్రమే విజయం సాధించింది. అంటే ప్రతిపక్ష హోదాని కూడా కోల్పోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, అంటే ప్రజలు ఎంత నరకయాతన అనుభవించి ఎంత కసితో ఓటు వేశారో, లేకపోతే ఉద్యోగస్తులు కావచ్చు, లేకపోతే నిరుద్యోగులు కావచ్చు, ఉచితాలను పంచుతున్నామని పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క జీవితాలను నాశనం చేసే విధంగా ఈయన యొక్క పనితీరు ఉంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకునే విధంగా ప్రతి ఒక్కరూ కూడా, ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పౌరుడు కూడా కులాలతో మతాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా భారీ నుండి అతి భారీ మెజార్టీతో టిడిపి తరపు నుండి ఎవరైతే పోటీ చేశారో ఆ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, భారీ నుండి అతి భారీ మెజార్టీతో గెలవడం అయితే జరిగింది. దీనిని జీర్ణించుకోలేని ప్రతిపక్ష హోదాను కోల్పోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వంలో కొంతమంది కొన్ని మాటలు అయితే మాట్లాడడం జరుగుతుంది. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంత పతనావస్థకు చేరుకోవడానికి కారణం ఈవీఎంల యొక్క ట్యాంపరింగ్. ఈవీఎంల ట్యాంపరింగ్తో మాత్రమే ఇది జరిగింది. ఈవీఎంల ట్యాంపరింగ్ వలన మాత్రమే ప్రతిపక్ష హోదా ఏదైతే ఉందో దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు కోల్పోవాల్సి వచ్చింది. సింగపూర్ వెళ్ళినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఉన్నారో ఆయన వ్యవస్థలను మేనేజ్ చేస్తూ ఈ ట్యాంపరింగ్కి శ్రీకారం చుట్టారు. దాని ద్వారా మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు ఇంత దారుణంగా, ఇంత దరిద్రంగా, ఇంత నీచ నికృష్టంగా పతనావస్థకు చేరుకున్నారు అని చెప్పి ఆయన సొంత మేనమామైనటువంటి కమలాపురం నియోజకవర్గం యొక్క మాజీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి గారు స్పందించడం అయితే జరిగింది. కానీ ఇదే స్పందనని ముప్పై సంవత్సరాల రాజకీయ అనుభవం కలిగి ముప్పై సంవత్సరాల్లో పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి ఇరవై మూడు స్థానాలకు మాత్రమే పరిమితమైనప్పుడు అప్పుడు ఏ వ్యవస్థలను మేనేజ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? నూట యాభై ఒక్క స్థానాల్లో ఏ విధంగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు? అప్పుడు వ్యవస్థలను మేనేజ్ చేయలేదా జగన్మోహన్ రెడ్డి గారు అంటూ ఇప్పుడు అధికార పక్షం ఏదైతే ఉందో, అంటే టిడిపి గెలుపు ఏదైతే ఉందో, ఈ టిడిపి గెలుపుని జీర్ణించుకోలేక మాత్రమే వైసీపీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, లేకపోతే మంత్రులు కావచ్చు, వీరందరూ కూడా ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి టిడిపి వాళ్ళైతే ఆరోపించడం జరుగుతుంది. ఇదే విధంగా ఒకరు గెలిస్తే నిజాయితీ, అదే ఇంకొకరు గెలిస్తే ఈవీఎంల ట్యాంపరింగ్, ఇలాంటి దారుణాతి దారుణమైన మాటలు మాట్లాడడం అయితే సరికాదు. ప్రతి ఒక్కరు కూడా ఇది తెలుసుకోవాలి. అది పార్టీలతో సంబంధం లేకుండా ప్రజలు ఇచ్చిన తీర్పు, ఈ ప్రజా తీర్పుని శిరసా వహించడం ఏ పార్టీ అయినా చేయాల్సిన పని మాత్రమే.